నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణలో ఉన్న ప్రతి మనిషికి sahaja yoga ద్వారా వచ్చే ప్రశాంతతను, ఆనందాన్ని అందించడానికి ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు హైదరాబాద్ రియలైజేషన్ టూర్ ని పెద్ద ఎత్తున నిర్వహించినట్లు sahaja yoga రాష్ట్ర కమిటీ అధ్యక్షులు గౌరీ కృష్ణ పేర్కొన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం సంస్థ ప్రతినిధులతో కలిసి బ్రోచర్ ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ sahaja yoga పరిచయ కార్యక్రమం, స్ట్రెస్ మేనేజ్మెంట్ సెషన్స్ ని వివిధ కళాశాలలో, పాఠశాలలో నిర్వహించనున్నట్లు తెలిపారు. సాయంత్రం మెగా sahaja yoga పరిచయ సంగీత కార్యక్రమాలు నిర్వహించబడతాయని చెప్పారు. సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో జూన్ ఇరవై ఎనిమిదిన సాయంత్రం ఐదు గంటలకు, నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో జూన్ ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటలకు, పీజేఆర్ స్టేడియం చందానగర్లో సాయంత్రం ఐదు గంటలకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరిని sahaja yoga పరిచయ కార్యక్రమాలకు వచ్చి sahaja yoga ద్వారా వచ్చే అన్ని రకాల ప్రయోజనాలను ఆస్వాదించాలని కోరారు. sahaja yoga అభ్యాసం ఇప్పుడైనా ఎక్కడైనా ఉచితమని, ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపారు.
పడుతుందండి. ముఖ్యంగా స్త్రీలు డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీస్ హ్యాండిల్ చేయడం వల్ల ఈ మధ్య వాళ్ళు చాలా స్ట్రెస్ కి లోనవుతున్నారు. అయ్యి వాళ్ళ లోపల స్ట్రెస్ అనేది తగ్గి వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ అనేది ఏర్పడుతుంది అనమాట. తద్వారా వాళ్ళలో ఉన్న స్కిల్ ని ప్రూవ్ మంచి పద్ధతులు నేర్పాలి అనే విషయంలో నుంచి కానీ ఎన్జిఓలు స్థాపించి సహజయోగం ద్వారా లేడీస్ కి ఎస్పెషల్లీ వాళ్ళలో ఉన్న శక్తి.
అందరికి నమస్కారం అండి. అండి పరమ పూజ్య shri mataji పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మార్చి ఇరవై ఒకటవ తేదీన చిందువాడ గ్రామము, ఇది ఇప్పుడు మధ్యప్రదేశ్లో.
sahaja yoga meditation గురించి అవగాహన తీసుకురావడానికి హైదరాబాద్ రియలైజేషన్ టూర్ అనే పేరుతో ఇక్కడ ఐదు రోజులు మొత్తం హైదరాబాద్ లో గాని తెలంగాణ రాష్ట్రంలో గాని ప్రచారం చేయబోతున్నాము. దీనికి ప్రపంచవ్యాప్తం నుంచి రకరకాల రాష్ట్రాల నుంచి కూడా యావత్ భారతదేశం నుంచి ఐదు వందలకు పైగా సహజయోగిస్ వచ్చి ఇక్కడ ప్రచారం చేయబోతున్నారు. దానికి ఇరవై ఎనిమిది నాడు సరూర్ నగర్ లో ప్రోగ్రాం ఉంది, మెగా పబ్లిక్ ప్రోగ్రాం. ఇరవై తొమ్మిది నాడు ఇక్కడ నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో ప్రోగ్రాం ఉంది, మెగా పబ్లిక్ ప్రోగ్రాం. ఇక్కడ ర్యాలీ కూడా మేము చేయబోతున్నాము. రెండున్నర నుంచి నాలుగున్నర ఐదు వరకు ర్యాలీ ఉంటుందండి. ఐదున్నరకి మెగా పబ్లిక్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఏడున్నరకి దీపోత్సవ్ అనే ప్రోగ్రాం ఉంటుంది. సో ఈ మూడు ప్రోగ్రాంలు కూడా ఆ, ఇండియా వ్యాప్తంగా చాలా ప్లేస్లలో జరిగినాయి. ర్యాలీ రెండు వేల మందితోని ర్యాలీ తీయడం జరుగుతుంది కాచిగూడ నుంచి ఇక్కడ వరకు, మన నిజాం కాలేజ్ గ్రౌండ్ వరకు. ఈ దీపోత్సవ్ ప్రోగ్రాం అనేది ఇంతకు ముందు గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర చేయడం జరిగింది. తర్వాత అయోధ్యలో కూడా చేయడం జరిగింది. దానికి ఆ, మోడీ గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. అంటే మేము అందరము ఈ దీపోత్సవ్కి మెయిన్ కారణం ఏంటి అంటే వెలుగు, మన జీవితాల్లో వెలుగు నింపడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. shri mataji నిర్మలాదేవి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ sahaja yoga పద్ధతి ప్రతి ఒక్కరికి చేరాలని మేము ఇది ఫ్రీగా, ఇప్పుడే కాదు, sahajayoga ఎప్పుడు కూడా ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి ఈ మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా అంటే ఇరవై తొమ్మిది నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో మీరందరూ విత్ ఫ్యామిలీతోని చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఈ యొక్క sahaja yoga meditation ని నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది కంప్లీట్ గా ఉచితము. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా రావచ్చు. ఎనీ టైం ఎటువంటి కండిషన్స్ లేనటువంటి మెడిటేషన్ ఇది. కాబట్టి మీ అందరికీ మా తెలంగాణ సొసైటీ తరఫు నుంచి హృదయపూర్వక ఆహ్వానం ఆ, చెప్తున్నాము. Thank you అండి. మొత్తము ఐదు వేల మందితోని మేము ఈ మెగా పబ్లిక్ ప్రోగ్రామ్ చేయడం చేయడం జరుగుతుంది. ప్లస్ ర్యాలీ కూడా రెండు వేల మందితో చేయడం జరుగుతుంది. ఇక్కడ చీఫ్ గెస్ట్ మేము కిషన్ రెడ్డి గారిని పిలిచినాము. అండ్ తర్వాత మాకు నేషనల్ ట్రస్ట్ నుంచి కూడా, మా నేషనల్ లెవెల్ నుంచి కూడా లీడర్స్ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ కమిటీ మెంబర్స్ కూడా.